శ్రీశైలం శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అమ్మవారిని ఏపీ శాసనసభ స్పీకర్ అయ్యన్నపాత్రుడు దంపతులు వేకువజామున స్వామి అమ్మవారి హారతి దర్శనం చేసుకున్నారు. వారితో పాటు సింగర్ మను కూడా దర్శించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రాజగోపురం వద్దకు చేరుకున్న ఏపీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు దంపతులకు ఈవో శ్రీనివాసరావు ఆలయ మర్యాదలతో స్వాగతం పలకగా అర్చక స్వాములు స్వామివారి విభూది తిలకాన్ని నుదిటిన పెట్టి ఆహ్వానించారు. వారి వెంట సింగర్ మను శ్రీ స్వామి అమ్మవారిని దర్శించుకొని శ్రీ మల్లికార్జున స్వామికి, భ్రమరాంబికా దేవి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించుకున్నారు. అనంతరం అమ్మవారి ఆశీర్వచన మండపంలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు దంపతులకు, సింగర్ మనుకు ఆలయ అర్చకులు, వేద పండితులు వేద ఆశీర్వచనం చేయగా ఆలయ ఈవో శ్రీనివాసరావు శ్రీ స్వామి అమ్మవారి శేషవస్త్రాలు అందించారు. అర్చక స్వాములు శ్రీ స్వామి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.